సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ వచ్చేలోపు టోటల్ మొత్తం 50 ఎకరాలు ఒకటే బిట్టు. 50 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్కు సంబంధించిన ఓనర్లు ఏడుగురు రైతులు. ఏడుగురు రైతులు ఒకటే కుటుంబం సభ్యులు. ఈ ఏడుగురు రైతులు కూడా ఒకటే కుటుంబం సభ్యులు. 50 ఎకరాలు ఒకటే బిట్టు. ఒక ఎకరము 5 లక్షల రూపాయలు. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, పాసు పుస్తకాలు ఉన్నాయి. ఈ ల్యాండ్ మీరు కొన్న తర్వాత, మీ పేరుతో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్ డీటెయిల్స్ పూర్తిగా చెప్తాను, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. దయచేసి పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ ల్యాండ్ కొనాలా లేదా మీరు డిసైడ్ చేసుకోండి. పూర్తిగా చూడకుండా ఎమ్మటే నా వాట్సాప్కి షేర్ చేయొద్దు. నా వాట్సాప్కి ఎమ్మటే షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఈ ల్యాండ్ ఇక్కడ ఏమిటి మీరు నన్ను డీటెయిల్స్ అడగొద్దు. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested అని చెప్పండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం సార్. సో ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 50 ఎకరాలు ఒకటే బిట్ అండి. 1 ఎకరం 5 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్లో వ్యవసాయం చేయక వీళ్ళు 2 సంవత్సరాలు అవుతుందండి. 2 సంవత్సరాల క్రితం వ్యవసాయం చేశారు. కొన్ని కారణాల వల్ల వీళ్ళు వ్యవసాయం చేయలేదు వీళ్ళు. సో ఈ ల్యాండ్లో ఎటువంటి బోర్లు లేవు, కరెంటు లేదు. ఈ ల్యాండ్ పక్కన కరెంట్ ఉంది, ఈ ల్యాండ్ పక్కన బోర్లు ఉన్నాయి. కానీ ఈ ల్యాండ్లో అయితే మటుకు కరెంట్ లేదు, బోర్ లేదు. ల్యాండ్ అయితే పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ల్యాండ్ వచ్చేలోపు 2 సంవత్సరాలు వ్యవసాయం చేయలేదండి. ఎందుకంటే నేను ఈ ల్యాండ్ పూర్తి వివరము చెప్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే రాండి, లేకపోతే రాగాకండి సార్. ఎందుకంటే మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. ఈ ల్యాండ్ వివరాలు పూర్తిగా చెప్తాను. కరెంట్ కనిపిస్తుంది కదా, ఆ పక్క ల్యాండ్ కరెంట్, అది మన ల్యాండ్లో అయితే కరెంట్ లేదు. ఓకేనా సార్? 50 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 5 లక్షల రూపాయలు. వీళ్ళు వ్యవసాయం చేయక 2 సంవత్సరాలు అవుతుంది. దీనిలో బోరు లేదు, కరెంట్ లేదు. నేల వచ్చేలోపు ఫుల్ రెడ్ సాయిల్ అండి. నేల వచ్చేలోపు ఫుల్ రెడ్ సాయిల్.
సో ల్యాండ్ ఎక్కడ వస్తుంది క్లారిటీ చెప్తా వినండి సార్. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా, ప్రకాశం జిల్లాలో ఎర్రగొండపాలెం మండలం, ఎర్రగొండపాలెం నియోజకవర్గం, ఎర్రగొండపాలెం సిటీ. ఎర్రగొండపాలెము సిటీ నుండి ఒక 5 కిలోమీటరు వెళ్ళాలి. ఒక 5 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ నుండి 2 కిలోమీటర్లు మట్టి రోడ్డుకి వెళ్ళాలి. 2 కిలోమీటర్లు మట్టి రోడ్డుకి వెళ్ళాలి సార్. 2 కిలోమీటర్ మట్టి రోడ్డుకి వెళ్ళిన తర్వాత 1 కిలోమీటర్ వరకు 30 అడుగుల రోడ్డు. అంటే మీకు దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్. ఎర్రగొండపాలెం సిటీ నుండి ఈ ల్యాండ్ కాడికి ల్యాండ్ టోటల్ మొత్తం 7 కిలోమీటర్ అండి. ఫస్ట్ ఒక విలేజ్ వస్తుంది, 5 కిలోమీటర్ వస్తుంది. ఆ విలేజ్ నుండి 2 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి, మట్టి రోడ్డు. 1 కిలోమీటర్ వరకు 30 అడుగుల రోడ్డు వస్తుంది. 1 కిలోమీటర్ దాటిన తర్వాత 20 అడుగుల రోడ్డు వస్తుంది. 20 అడుగుల రోడ్డు వస్తుందండి. ఈ ల్యాండ్లో పూర్తి వివరాలు నేను ఇంకా చెప్తాను, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే ఏంటంటే నేను చెప్పేది మీకు అర్థం కాదు సార్. నేల చులపు ఫుల్ రెడ్ సాయిల్ అండి. నేల చులపు ఫుల్ రెడ్ సాయిల్. ఈ ల్యాండ్లో కరెంట్ లేదు, బోర్ లేదు. బోర్ వేస్తే 100% వాటర్ పడుతుంది. ఈ పక్కనే కరెంట్ ఉన్నది. వీళ్ళు వ్యవసాయం చేయక 2 సంవత్సరాలు అవుతుంది. కొన్ని కారణాల వల్ల వీళ్ళు వ్యవసాయం చేయలేదు వీళ్ళు. సో ల్యాండ్ అమ్మటానికి వీళ్ళు 7 రైతులు సిద్ధమయ్యారు కనుక మాకు చెప్పారు. మన ఛానల్లో అప్లోడ్ చేసి ప్రాపర్టీ మనం అమ్ముతున్నాము. మీరు నేను చెప్పింది క్లారిటీగా అర్థమైంది కదా సార్. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం సిటీ. ఎర్రగొండపాలెం సిటీ నుండి 5 కిలోమీటర్లు ఒక విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ నుండి 2 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి. 1 కిలోమీటర్ వరకు 30 అడుగుల రోడ్డు, ఆ కిలోమీటర్ దాటిన తర్వాత ఇంకో కిలోమీటర్ 20 అడుగుల రోడ్డు, మట్టి రోడ్డు అండి. వీళ్ళు వ్యవసాయం చేయక 2 సంవత్సరాలు అవుతుంది. 7 రైతులు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ముందు రాదు సార్. మీరు ల్యాండ్ కొన్న తర్వాత మీ పేరుతో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు లోన్ వస్తారు. ముందైతే లోన్ ఇవ్వరండి. సో నేల వచ్చేలోపు ఫుల్ రెడ్ సాయిల్ అండి. సో వీళ్ళు వ్యవసాయం చేయలేదు కాబట్టి అక్కడక్కడ చెట్లు ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా సార్, అక్కడక్కడ చెట్లు ఉన్నాయి. వీళ్ళు వ్యవసాయం చేయక 2 సంవత్సరాలు వ్యవసాయం చేయక మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. 100% మీరు కొనే ఇంట్రెస్ట్ ఉంటే రండి సార్, లేకపోతే రావద్దు. ఎందుకు చెప్తున్నావు సుబ్రహ్మణ్యం అని మీరు అడిగితే నేను చెప్పే సమాధానం ఒకటే సార్. ఎందుకంటే నేను చాలా బిజీగా ఉంటానండి, నేను చాలా బిజీగా ఉంటాను. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనీయద్దు.
ఏదో వచ్చాము, నాలుగు ల్యాండ్ చూసుకున్నాము, తర్వాత చెప్తాము అనే ఆలోచన మీకు రాకూడదండి. సో ఇంట్రెస్ట్ ఉంటేనే రండి, లేకపోతే రావద్దు. ఈ వీడియోలో తదుపరి వివరముల కొరకు నాకు వాట్సాప్ చేయండి, లేదా నాకు ఫోన్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి టైంపాస్ కోసం అయితే రావద్దండి. అంటే నేను అందరికీ చెప్పట్లేదు, కొంతమందికి చెప్తున్నాను. దయచేసి అందరూ అలాగుంటారని నేను అనట్లేదు. ఒక ఊర్లో అన్నాక అన్ని రకాల వ్యక్తులు ఉంటారు. అలాగనే రియల్ ఎస్టేట్లో రకరకాల వాళ్ళు వస్తుంటారు, రకరకాల వాళ్ళు పోతూ ఉంటారు. అందుకని నేను అందరినీ అనట్లేదు, కొంతమంది చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే టైంపాస్ కోసం వస్తుంటారు. అందరినీ నేను అనట్లేదు సార్, కొందరిని మాత్రమే అంటున్నాను. టైంపాస్ కోసం రావద్దు ప్లీజ్.